ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాల మీద తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినండి. చాలామంది సమస్యల్లో ఉన్నారు, సంతోషం వైపు పరుగులు తీస్తూ ఉన్నారు. సమస్యల్లో నుంచి సంతోషంగా జీవించాలి ఎలాగా అని అనేక ప్రణాళికలు, అనేక ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చాలా అద్భుతంగా మనతో మాట్లాడుతున్నాడు. సంతోషంతో కూడినటువంటి జీవితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అంటే, ఒక రాజుగారు తన రాజ్యంలో చక్కటి రాజ్యం ఉన్నప్పటికీ ఆయన చాలా సమస్యలతో నిండిపోయాడు. రాజుగారు మనసుకి నెమ్మది లేదు, చాలా విచారంతో నిండిపోయాడు. విచారం ఎక్కువైపోయింది. అటువంటి సమయంలో ఆ విచారం ఎక్కువటం వల్ల వ్యాధిగ్రస్తుడైపోయాడు. వ్యాధి ముదిరిపోయి చావటానికి సిద్ధమైపోయాడు. గమనించాలి ప్రియులారా, ఈ రోజున సమస్యలతో, బంధకాలతో జీవితం ఎటు తోచని పరిస్థితిలో మీరున్నారా? ఆనందంగా జీవించాలని ఆశతో మీరున్నారా? ఈ యొక్క సన్నివేశం మన జీవితాన్ని వెలిగిస్తుంది. ఇంకా చనిపోవటానికి సిద్ధపడినటువంటి రాజు దగ్గరికి ఒక జ్ఞానం కలిగిన వ్యక్తి వచ్చాడంట. ఆయన ఇచ్చిన సలహా ఏంటంటే, ఒక అద్భుతమైన సలహా ఇచ్చాడంట. రాజుగారు, మీ పరిస్థితి ఇలాగా ఇంత విచారంలోకి వెళ్ళిపోవటానికి కారణం, ఇంత వ్యాధిలోకి వెళ్ళిపోవటానికి కారణం ఏంటి అంటే, మీకున్న సమస్యలను బట్టి మీరు చింతిస్తూ వచ్చారు. కాబట్టి మీరు ఆనందంగా జీవించాలంటే ఒక సూచన రాజుగారు ఏంటంటే, ఒక సలహా నేను ఇస్తాను. మన రాజ్యమంతటిలో ఆనందభరితుడైనటువంటి జీవించేటువంటి ఒక మానవుని కనుగొని, సంతోషంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని కనుగొని, అతని పై వస్త్రాన్ని తీసుకొచ్చి రాజుగారు ధరించినట్లయితే రాజుగారు స్వస్థత పొందుతాడు. ఒక ఆనందభరితుడైనటువంటి, సంతోషంగా, సమస్య లేకుండా ఆనందంగా జీవిస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతని యొక్క షర్ట్ పట్టుకొచ్చి, అతని యొక్క పై వస్త్రం పట్టుకుని వచ్చి రాజుగారికి తొడిగినట్లయితే రాజుగారు స్వస్థత పొందుతాడు. అది వేసుకున్న తక్షణమే చింతలు లేనటువంటి జీవితాన్ని జీవించటానికి రాజుగారు చాలా మరి కోలుకుంటారు అని చెప్పినప్పుడు వెంటనే ఆర్డర్ జారీ చేయబడింది. తక్షణమే చింతలేనటువంటి మానవుని కనుగొనటానికి సైనికులంతా కూడా రాజ్యమంతా గాలించారు, వెతుకుతూ వస్తున్నారు, వెతుకుతూ వస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సమస్య, ఎవరిని చూసినా చింత, ఎవరు చూసినా ఆందోళన, ఎవరు చూసినా భయంతో గడుపుతున్నటువంటి జీవితాన్నే జీవిస్తూ ఉన్నారు. ఆనందభరితమైనటువంటి మానవుడు ఎక్కడా కనపడలేదు. సంతోషంతో జీవిస్తున్న వారు ఎక్కడా కనిపించలేదు. ఎవరు చూసినా నెమ్మది లేదు, విచారిస్తూనే ఉన్నారు, సమస్యలతో నిండిపోయారు. ఆనందభరితమైనటువంటి జీవితం ఎవరికీ లేదు. చివరికి భటులు రాజ్యమంతా తిరిగి తిరిగి అలసిపోయి వచ్చే సమయంలో చివరిలో ఒక గ్రామంలో అటువంటి వాడు ఉన్నట్లుగా గ్రహించారంట. ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉన్నటువంటి వ్యక్తిని గ్రహించారంట. నిజంగా భటులు వెళ్ళేసరికి ఆయన గంతులు వేస్తూ ప్రభుని స్తుతిస్తున్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తుతి మహిమని ఆయన ఇంట్లో గంతులు వేసుకుంటూ పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడంట. వెంటనే వెళ్ళారు. ఆ వ్యక్తి చూస్తే చాలా చిన్న గుడిసెలో ఉన్నాడు, చాలా పేదవాడుగా ఉన్నాడు, కానీ సంతోషంగా ఉన్నాడు. కాబట్టి ఈ భటులు వెళ్ళి, నీవు ఈరోజే ఆనందంగా ఉన్నావా, నువ్వు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటావా అని అడిగారంట. ఎస్, నేను ఎల్లప్పుడూ ఆనందంగానే ఉంటాను. హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి. ఫిలిప్పీ 4:4 ఉంది కాబట్టి నేను ఎల్లప్పుడూ ఆనందిస్తాను. నా లైఫ్ స్టైల్ అయితే నేను ఎప్పుడూ ఆనందంగా జీవిస్తాను అని చెప్పాడంట. నేను ప్రతిరోజు ప్రయాసపడుతున్నాను, నేను పని చేసుకుంటున్నాను, ప్రభు నాకు అనుదిన ఆహారం దయచేస్తున్నాడు, సంతృప్తిగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను అన్నాడంట ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి.
సైనికులకి పట్టలేని సంతోషం కలిగిందంట. హల్లెలూయా! వావ్, దొరికాడు మనం సర్చించిన వ్యక్తి, ఎల్లప్పుడూ ఆనందంగా ఉన్న వ్యక్తి దొరికేశాడు. ఇతను ఎప్పుడూ సంతోషంగా ఉంటాడంట, అసలు సమస్యను పట్టించుకోడంట, సంతోషంగా సంతోషంగా ఆనందంగా ఉంటాడంట, సంతృప్తికరమైన జీవితం జీవిస్తున్నాడంట, అసంతృప్తి అనేటువంటిది లేదంట అని చెప్పి ఆ భటులు, ఆ సైనికులంతా కూడా సంతోషం పట్టలేదు. ఇంకా ఆ సైనికులు పట్టలేని సంతోషం కలిగింది. అయ్యా, కొన్ని నెలల నుంచి ఈ రాజ్యమంతా వెతుకుచున్నాం, నీకోసమే వెతుకుచున్నాం, నీలాగా ఆనందభరితులైన వ్యక్తి కోసం వెతుకుతున్నాం. ఎందుకంటే మన రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుగారికి ఒక సమస్య వచ్చి పడింది. ఆయన చింతతో నిండబడిపోయాడు, సంతోషం లేదు, సమాధానం లేదు, చింత ఎక్కువై చనిపోటకు సిద్ధపడ్డారు. చివరికి ఒక జ్ఞాని వచ్చి ఇచ్చిన సలహా ఏంటంటే, మీలా సంతోషించేటువంటి వ్యక్తి వేసుకున్నటువంటి షర్టు లేకపోతే పై వస్త్రం ఏదన్నా తీసుకెళ్ళి అది రాజుగారికి ఇచ్చినట్లయితే అది ఆయన వేసుకుంటూ ఉండగానే వ్యాధంతా పోయి బాధంతా పోయి రాజుగారు కూడా ఆనందంతో సంతోషంగా జీవించే జీవితం జీవించగలుగుతారంట. అందుని బట్టి నిన్ను కనుగొని నీ దగ్గర ఉన్నటువంటి పై వస్త్రాన్ని తీసుకుని వెళ్ళటానికి వచ్చాం. దయచేసి రాజుగారికి నీ పై వస్త్రాన్ని ఇవ్వండి, నీకెంత ధనము కావాలని ఇస్తాము అని చెప్పారంట. నీకెంత ధనము కావాలని ఇస్తాము అని చెప్తే ఆ వ్యక్తి చెప్పినటువంటి మాట ఏంటంటే, అయ్యా, వాస్తవానికి నేను మిక్కిలి పేదరికంలో ఉన్నాను, కానీ నేను సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. ఒక విషయం ఏంటంటే, వాస్తవంగా మీరు అడుగుతున్నటువంటి ఆ పై వస్త్రమే నాకు లేదు, అసలు వస్త్రమే నాకు లేదు, నా దగ్గర ఏ విధమైన షర్ట్ లేదు, పై వస్త్రం ఏమీ లేదు అనేసరికి వాళ్ళంతా కూడా నిర్ఘాంతపోయారంట. వింటున్నారా ప్రియులారా? సంతోషం వెంట పరుగులు తీయటం కాదు, ఆనందం వెంట ఆరాటపడటం కాదు. ఆనందభరితులైన జీవితాన్ని జీవిస్తున్నారా? నీ జీవితంలో ప్రతి క్షణాన్ని మధుర క్షణంగా గడపగలుగుతున్నారా? ఏదో కావాలని ఏదో లేదని విచారిస్తూ ఉన్న జీవితాన్ని, మహారాజు మంచి పొజిషన్, మంచి స్థితి, రాజవస్త్రాలు అన్నీ ఉన్నాయి, ఆనందం లేదు, విచారంతో చింత చితి మీదకు చేర్చదన్నట్టుగా జీవితాన్ని అలా గడిపేశాడు ఆయన. అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు కదా, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించే వారము, దరిద్రమైనట్టుండి అనేకులకు ఐశ్వర్యం అనుగ్రహించే వారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారం. 2 కొరింథీ 6:10.
అందుకనే పౌలు గారు చెప్తున్నాడు, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్పుదును, ఆనందించండి. కాబట్టి ఈరోజు నా చింతలో ఉన్నారా, ఆందోళనలో ఉన్నారా, బాధలో ఉన్నారా? అయితే వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు నుంచే ప్రభులో ఆనందించండి. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.